Andhra Ooty News స్వాగతం.
ఉమ్మడి విశాఖపట్నం పరిసర ప్రాంతాలతో పాటు అల్లూరి జిల్లా అరకులోయ నియోజకవర్గ పరిధిలోని గిరిజన గ్రామాల్లో శనివారం అరకు ఆర్.ఆర్ రిసార్ట్స్ అధినేత డాక్టర్ రత్నరాజు తన తమ్ముడు రాజశేఖర్ జ్ఞాపకార్థం పేదలకు రగ్గులను పంపిణీ చేశారు. దీనిలో భాగంగా ఆర్.ఆర్ రిసార్ట్స్ అధినేత డాక్టర్ రత్నరాజు పొలమరశెట్టి విశాఖపట్నం పరిసర ప్రాంతాలతో పాటు గిరిజన గ్రామాలను సందర్శించి సుమారు రెండు వేల మంది నిరుపేదలకు రగ్గులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రత్నరాజు మాట్లాడుతూ తన తమ్ముడు స్వర్గీయ రాజశేఖర్ జ్ఞాపకార్థం పేదలకు చలికాలంను దృష్టిలో పెట్టుకుని రగ్గులను పంపిణీ చేసినట్లు తెలిపారు. వచ్చే ఏడాది కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. అలాగే నిజ జీవితంలో కూడా తాను సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు చేస్తే పేదల ఆకలి తీరుతుందని అన్నారు. వ్యాపారంలో అభివృద్ధి చెందుతున్నప్పుడు సమాజం కోసం మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటే అది అందరికీ మంచి చేస్తుందని నమ్మి ఇలాంటి కార్యక్రమాలు తరచూ చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్కై లిమిట్స్ అధినేత పొలమరశెట్టి సురేష్, కేపీవి అసోసియేట్స్ అధినేత K P Behera, I T C community, Aasara, are team freedom family సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అనే విధాన్ని నమ్ముతూ గత ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాల సేవా కార్యక్రమాల్లో ఆర్ఆర్ టీమ్ ఫ్రీడమ్ ఉన్నది. సో ఈసారి తమ్ముడు చనిపోయి పన్నెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఆయన యొక్క ఆత్మశాంతి కలవడం కోసం ఒక మంచి కార్యాన్ని గత మూడు రోజుల నుంచి కూడా చేయడం జరిగింది. అయితే ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే, ప్రెస్ ద్వారా ఇక్కడున్న ప్రత్యేకంగా ఇక్కడున్న ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవునితో సమానం. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి అన్యపుణ్యం తెలియదు, వాళ్ళ వాళ్ళకి మనసు ఎంతో మంచి మనసు మాట. సో కానీ వాళ్ళు తెలియక డబ్బులు ఒక మూఢనమ్మకాల కాడికి బాగా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇస్తూ ఒక మంచి సర్వీస్ చేయాలి, తమ్ముడి పేరు మీద సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఆదివాసులందరికీ కూడా. ఏంటంటే వాళ్ళు డబ్బుల్ని ఎటువంటి వృధా చేయకుండా వాళ్ళ కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకున్నా, వాళ్ళు తల్లిదండ్రులు బాగా చూసుకున్నా, ఎటువంటి చెడు మార్గంలోకి వెళ్ళకుండా వాళ్ళ హ్యాపీగా ఉన్నారంటే దేవుని యొక్క బ్లెస్సింగ్స్ బాగుంటాయి అన్నమాట. సో నా జీవితంలో ఒక సీక్రెట్, ఈరోజు నా బిజినెస్ అంత బాగా అభివృద్ధి చెందిందంటే కేవలం ఒక సీక్రెట్ ఏంటంటే సేవ. ఎంత సేవ చేస్తే, ఎంత సర్వీస్ చేస్తే మనకు అంత బ్లెస్సింగ్ ఉంటుందన్నమాట. సో అదే దాన్ని నమ్ముకొని ఉన్నాను కాబట్టి ఒక మంచి మెసేజ్ మా ఫ్యామిలీ అందరూ అందరు ఆదివాసులు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే ఆల్మోస్ట్ ఈ మూడు రోజుల్లోని ఒక రెండు వేల కుటుంబాలకి, రెండు వేల మెంబర్స్కి అందరికీ కూడా మనం బెడ్షీట్లు, దుప్పట్లు అవి పంచడం జరిగింది. అలాగే తిండి తిని తినేవి కూడా, తిని బండారాలు, కొంతమందికి ఫుడ్ అవన్నీ కూడా పంచడం జరిగిందండి.
తినుబండారం.
సో చాలా ఆనందంగా ఉంది. సో ఇంకా నాకు దేవుడు ఇంకా ఎంతో శక్తినిచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేసి బిజినెస్లో కూడా చాలా బాగా అభివృద్ధి అయ్యి ఇంకా ఎంతో శక్తిని ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ఆర్ఆర్ రిసార్ట్స్లో చేయడం అనేది ఒక ఆనందం నాకు. సో నేను ఒక ట్రైబల్ కాకపోయినా సరే, సో వీళ్ళ మధ్యన అంటే దేవుళ్ళ మధ్యన అంటే అనూపుణ్యం తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఒక మంచి వాళ్ళతో పాటు మంచి మార్గంలో నడిచేటట్టుగా ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి యాక్టివిటీ ఈరోజు చేయడం జరిగిందండి. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. Thank you so much.